ఎప్పుడు కూడా మరవకుండా వారి యొక్క ఆశీర్వచనాన్ని, అనుగ్రహాన్ని పొందుతూ ఉండాలి. అప్పుడే ఈ విశ్వావసునామ సంవత్సరం యొక్క శుభం పొందుతాం మనం. ఈ సంవత్సరం రాజు రవి బ్రహ్మాండంగా ఉంటారు, మంత్రి చంద్రుడు నో ప్రాబ్లం, సేనాధిపతి శని, కొంచెం సేనాధిపతి విషయంలో మనం జాగ్రత్త పడాలి, షష్టాధిపతి బుధుడు, అర్ఘ్యాధిపతి రవి, ధాన్యాధిపతి కుజుడు, మేఘాధిపతి రవి, రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి బుధుడు, పరిపాలకుడు యముడు, గోష్ఠ ప్రాపక యముడు, గోష్ఠ బహిష్కరణ కూడా యముడే. కనుక కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం అని చెప్పొచ్చు. ఇక మన పంచాంగంలోకి పోతే 9 గ్రహాలలో 4 శుభగ్రహాలు శుభములు ఇస్తాయి ఈ సంవత్సరం, 5 మాత్రం పాపగ్రహాలు. కనుక మిశ్రమ ఫలితాలను మొదలే మనం వినియోగించుకున్నాం. వర్ష జనం లగ్న కుండలు పరిశీలన చేయగా దేశం సామాన్య యోగవంతంగానే ఉంటుంది. ఇతర దేశాల నుండి రుణాలు మనం పొందవలసి వస్తుంది. మళ్ళీ ప్రభుత్వానికి ప్రజల సహకారం అంతంత మాత్రమే ఉంటుంది. మద్యపానాన్ని నివారించడానికి ప్రభుత్వాలు తగు నిర్ణయాలు తీసుకుంటాయట ఈ సంవత్సరం. ఇంగ్లీషుల మందుల కన్నా ఆయుర్వేదానికే ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తారు. ప్రభుత్వం వారి నుండి సహాయం లభిస్తుంది అన్ని విధాలు కూడా. ఉపద్రవాలు సంభవించినను ప్రాణ నష్టం ఉండదు. ఉత్తరాది రాష్ట్రాల నుంచి అభివృద్ధి సాధిస్తారు. దేశం నందు రాష్ట్రాల యందు నీటి వనరులు ఏర్పడతాయి. ప్రైవేట్ రంగాల్లో ఎక్కువ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నాయకులు ఈ సంవత్సరం అంతయు గడ్డు కాలం. ఇతర దేశాలతో జరిగిన ఒప్పందాలు సగభాగములు పూర్తి అవుతాయి. జై ఆంధ్ర జై రాయలసీమలలో ఒక ఉద్యమానికి తెరదింపుతారు. అసెంబ్లీలు పార్లమెంటులో ప్రజల సమస్యల గురించి చర్చిస్తారు. దేశ రక్షణ రంగము సమర్థవంతంగా పనిచేసి ప్రజాప్రభుత్వ మన్ననలు పొందుతారు. క్రీడా రంగనందు అత్యున్నత ప్రదర్శించి ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంటారు. దేవాలయాలు, పర్యాటక క్షేత్రాలు అభివృద్ధి పొందుతూ ఉంటాయి. నిత్యావసర ధరలు తగ్గుముఖం పడతాయి. సాఫ్ట్వేర్ రంగం తీవ్ర ఇబ్బందుల నుండి విముక్తిని పొంది కొత్త మార్గాలను అన్వేషిస్తారు. స్త్రీలు అన్ని రంగములందు నిష్ణాతులై ఉంటారు. పశ్చిమ దేశ వాసులకు సినీ రంగం నందు వారికి సామాన్యంగా ముందుకు సాగుతూ ఉంటారట. తీవ్రమైన ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. కేంద్రం నందు సమర్థవంత ప్రభుత్వం ఉండుట చేత ఇతర మత శక్తులు మన మీద విజృంభణ చేయకుండా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారట కేంద్రం. ఈ జోష్యంలో ఎలాంటి మార్పు ఉండదని కూడా రాస్తున్నాడు పంచాంగకర్త.
మీడియా రంగం నందు ఒకరినొకరు ద్వేషించుకుంటారు. ప్రైవేట్ ఛానళ్ళు హవా తగ్గి ప్రభుత్వ ఛానల్ అధికారంలోకి పెరుగుతాయి. పారిశ్రామిక రంగం వల్ల దేశములకు మరింత ప్రోత్సాహం లభిస్తుంది. గ్యాసు, విద్యుత్ వనరులు ప్రజలకు అందుబాటులోకి వచ్చును. చిన్న తరహా చేతి పరిశ్రమల వారికి తగిన గుర్తింపు లభించడం కష్టం. పీఠాధిపతులకు ప్రజల నుండి సహాయం సహకారాలు అందుతాయి. హేతువాద నాస్తికవాద సంఘాలు పూర్తిగా తగ్గుముఖం పడతాయట, అంటే పూర్తి నిర్వీర్యమవుతాయట. తెలంగాణ రాష్ట్రం దేశంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతుంది. అన్ని రకముల పంటలు సమృద్ధిగా పండుతాయి. భూసంతతి అధికమవుతుంది. బహిరంగ ప్రదేశాల్లో 1-2 సింహాలు తిరుగుతుంటాయట, కానీ ప్రజలకు ఏ హాని కలగవు. రెవెన్యూ శాఖ ద్వారా ప్రభుత్వానికి మంచి ఆదాయం లభిస్తుంది కనుక ప్రజలు ఆనందంగా ఉంటారు. కళ సాంస్కృతిక రంగాల యందు ప్రజలు ప్రభుత్వాల ఆదరణ పొందుతారు. మంచి వర్షములు పడినను ఆ నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతుందట. ఇప్పటికైనా రాజకీయ నాయకులు తమ తమ వ్యక్తిగత ప్రయోజనాలను మరిచి నదులు అనుసంధానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేసే విశ్వావసునామ సంవత్సరం నందు కాలస్వరూపుడైన సర్వేశ్వరుడు అందరికీ ఆయురారోగ్యాలు కలిగించి చల్లగా చూచుగాక. సర్వములకు శుభం భూయాతు అని పంచాంగం వివరిస్తుంది. అదేవిధంగా ఆదాయ వ్యవహారాలకు వెళ్ళిపోతే మేషరాశి వారికి 2, 14, 5, 7 అంటే మేషానికి
అదే కూడా డొనేషన్ అడిగితే రెండు ఇస్తాడు.
ఇక్కడ చదువుతా నేను.
అన్న చెప్పండి. లేదన్న బయట ఉన్నా, అయ్యప్ప గుడి.
అన్న ఇటు చూడండి ఏమన్నా అన్న, అందరు ఇట్లా చేతులు పట్టుకోరు, ఒకటి రోజు చేయి పట్టుకోరు.
అన్న అందరు ఇటు చూడరు.
ఈరోజు వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో ముద్రించబడినటువంటి విశ్వావసునామ తెలుగు సంవత్సరాది పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాసవి యాదాద్రి భువనగిరి సభ్యులందరికీ కూడా మరి ఈరోజు అయ్యప్ప స్వామి దైవ సన్నిధిలో ఈ పంచాంగం వినాయకుడి ఆవిష్కరణ.